Hello friends, welcome to our YouTube channel. So నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే, మన యవ్వనంలో డబ్బు సంపాదనలో పడి ఆరోగ్యం నిర్లక్ష్యం చేస్తాం. వృద్ధాప్యంలో ఆరోగ్యం కోసం సంపాదించినంత ఖర్చు చేస్తాం. ఇంకొక విషయం వస్తే, మర్యాద ఇవ్వని వాళ్ళ ఇంటికి వెళ్ళకు, విలువ ఇవ్వని వారితో మాట్లాడకు, అహంకారం చూపే వారితో కలవకు, గర్విష్ఠులతో కలిసి నివసించకు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ పంచుకోకు, నోరు అదుపులేని వారితో ఏమీ చెప్పుకో, స్థాయిని చూసి వారిని ఇంటికి పిలవకు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, అర్థం చేసుకునే గుణం ఉంటే మనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకునే గుణం ఉంటే ప్రతి మాట అపార్థమే. అంటే అర్థం చేసుకునే గుణం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని గుణం ఉంటే ప్రతి మాట కూడా అపార్థమే అవుతుందని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. Please do subscribe and support me. Thank you.